Hi friends, welcome back to our channel. ఈరోజు మనం డిస్కషన్ వచ్చేసరికి టాప్ టెన్ keyboard shortcuts అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. అంటే మనం సిస్టంలో డే టు డే యాక్టివిటీస్ ప్రకారం keyboard లో ఉన్నటువంటి అన్ని కీస్ని యూజ్ చేస్తూ ఉంటాం. వాటిలో కొన్ని కీస్ని shortcut పర్పస్ కోసం వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక ఫైల్లో మనం చేంజెస్ చేసామంటే ఆ ఫైల్ని సేవ్ చేయాలి కదా. సో ఆ ఫైల్ని సేవ్ చేయడం కోసం కంట్రోల్ ఎస్ అని, అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఆ దా ఆ ఫైల్లో ఏదన్నా పర్టిక్యులర్ టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకోవాలంటే కంట్రోల్ ఏ అని to copy the entire text. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ shortcuts మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఈరోజు వాటిలో కొన్నటువంటి కొన్ని shortcuts మనం నేర్చుకుందాం. దీనికోసం నేను టెక్స్ట్ ఎడిటర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈ టెక్స్ట్ ఎడిటర్లో నేను కొన్ని చేంజెస్ చేస్తాను, కొంత టెక్స్ట్ రాస్తాను, అలాగే వాటిలో ఉపయోగించే షార్ట్ కట్స్ని కూడా మీకు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈ టెక్స్ట్ ఎడిటర్లో నేను welcome back to our channel ఈ టెక్స్ట్ అనేది రాశాను. సో ఈ టెక్స్ట్ అంతా నేను Copy చేసుకొని ఇంకొక చోట రాసుకోవాలి అనుకుంటున్నాను. సో అప్పుడు మనకు ఉపయోగపడే కీ వచ్చేసరికి, shortcut కీ వచ్చేసరికి control and A. Control A నొక్కినట్లయితే ఆ టెక్స్ట్ అంతా సెలెక్ట్ అవుతుంది. అండ్ ఇప్పుడు కంట్రోల్ సి నొక్కినట్లయితే ఆ టెక్స్ట్ అంతా Copy అవుతుంది. ఆ టెక్స్ట్ని తీసుకెళ్ళి మీరు ఇంకొక చోట సేమ్ అదే టెక్స్ట్ని కంట్రోల్ వి అనే కమాండ్తో పేస్ట్ చేసుకోవచ్చు. కంట్రోల్ వితో పేస్ట్ చేస్తున్నాను చూడండి, ఇప్పుడు పేస్ట్ అయింది చూసారా. అలాగే ఇదే ఇప్పుడు ఇప్పుడు వరకు చెప్పుకున్న దాంట్లో మనం మొత్తం మూడు కమాండ్స్ ఆల్రెడీ నేర్చేసుకున్నాం. కంట్రోల్ ఏ అంటే సెలెక్ట్ ఆల్, కంట్రోల్ సి అంటే copy the selected text, control V అంటే పేస్ట్.
ఇప్పుడు కంట్రోల్ ఎక్స్ గురించి తెలుసుకుందాం. కంట్రోల్ ఎక్స్ అనేది దేనికి ఉపయోగిస్తామంటే, ఏదైనా ఒక టెక్స్ట్ని సెలెక్ట్ చేసి ఆ టెక్స్ట్ని రిమూవ్ చేయాలి అన్నప్పుడు కంట్రోల్ ఎక్స్ అనే కమాండ్ని ఉపయోగిస్తాం, shortcut ని. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఛానల్ అనే టెక్స్ట్ని నేను సెలెక్ట్ చేశాను. ఇప్పుడు అది నేను తీసేద్దాం అనుకుంటున్నాను. So control X control X click చేయగానే ఆ టెక్స్ట్ అనేది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే ఇంకొక shortcut తెలుసుకుందాం. ఇప్పుడు నేను తీసేసిన, రిమూవ్ చేసిన టెక్స్ట్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ని మళ్ళీ తెచ్చుకోవాలి అనుకుంటే కంట్రోల్ జెడ్ అనే కమాండ్ని ఉపయోగిస్తాం. కంట్రోల్ జెడ్, మళ్ళీ ఆ టెక్స్ట్ ఏదైతే రిమూవ్ చేసామో ఆ టెక్స్ట్ మళ్ళీ వచ్చింది చూసారా. ఇవి కొన్ని shortcuts. అలాగే ఇంకా మనం చూసుకున్నట్టయితే control F control F control F అనేది ఎందుకు ఉపయోగిస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడున్న టెక్స్ట్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్లో నేను కొంత ఇన్ఫర్మేషన్, నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉందో లేదో చెక్ చేద్దాం అనుకుంటున్నాను. సో కంట్రోల్ ఎఫ్ ఉపయోగిస్తున్నట్టయితే మనకి ఒక సెర్చ్ బార్ వస్తుంది ఇక్కడ. దాంట్లో మనకు కావాల్సిన టెక్స్ట్ ఉందా లేదా, నేను welcome అని సెర్చ్ చేస్తున్నాను. సెర్చ్ చేసినట్టయితే ఇక్కడ చూడండి మీరు, అంటే ఈ పేజీలో welcome అనేది రెండు చోట్ల ఉంది అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో ఇవి మనం ఇప్పటివరకు నేర్చుకున్నటువంటి కొన్ని shortcuts. అలాగే ఇంకా చూసుకున్నట్టయితే ఏదైనా యాప్ని క్లోజ్ చేయడం కోసం ఆల్ట్ ఎఫ్ ఫోర్ని, అలాగే ఇప్పుడు చూడండి నేను ఉపయోగిస్తున్నాను, ఇది నాకు ఒక ఇమేజ్ యాప్, ఇమేజ్ ఓపెన్ చేయడం కోసం. అలాగే నేను ఇప్పుడు క్రోమ్ కానీ టెక్స్ట్ ఎడిటర్ కానీ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను పక్కన ఉన్న యాప్. సో స్విచ్ చేయడం కోసం, యాప్ స్విచ్ చేయడం కోసం ఆల్ట్ ట్యాబ్ అనేది ఉపయోగిస్తాను. చూడండి, ఆల్ట్ ట్యాబ్ క్లిక్ చేయగానే నాకేమైంది, వేరే పక్కన ఏదైతే నేను అంతకుముందు ఓపెన్ చేసి పెట్టుకున్నానో ఆ యాప్ ఓపెన్ అయింది. అలాగే ఇంకో shortcut చూసుకున్నట్టయితే విండోస్ లాక్. అలాగే keyboard మీద మనకి విండోస్ అనేది సింబల్ కనిపిస్తూ ఉంటుంది, విండోస్ సింబల్ ఉంటుంది. దాన్ని అండ్ ఎల్ నొక్కినట్లయితే మన సిస్టమ్ అనేది లాక్ అవుతూ ఉంటుంది. సో ఇట్లాంటి shortcuts ఇంకా మీకు కావాలి అనుకుంటే please subscribe to our channel.